ఓం శ్రీ మాత్రే నమః. ఈ దేవి శరన్నవరాత్రుల్లో రెండవ రోజున మనం గాయత్రి అమ్మవారి యొక్క అలంకరణ అనేది చేస్తాము. అది పూజా విధానము, నైవేద్యము అన్నప్పుడు ఈ గాయత్రి అమ్మవారికి ఈ రోజున నారింజ రంగులో ఉన్నటువంటి వస్త్రము అనేటువంటిది ఆ చీర కడతారు. నారింజ పండు రంగులో ఉన్నటువంటిది ఆ రోజున ఈ రోజున తప్పనిసరిగా నారింజ రంగు చీర అనేటువంటిది లేదా కాషాయం రంగు చీర అని చెప్పేసి అంటారు. ఆ వర్ణము కలిగినటువంటి వస్త్రము అనేటువంటిది కడతాము, ఆ చీర కడతాము. ఆ రోజున పూజా విధానము అనంటే గాయత్రి అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామావళి, లలితా సహస్రనామావళి, గాయత్రి అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామావళి అనేది చదవడము. అలాగే ఈ రోజున కొబ్బరన్నము, కొబ్బరి పాయసము ఇవి ఇష్టము, ఇవి ప్రీతికరంగా చక్కగా అమ్మవారికి ఇష్టం కాబట్టి అది నైవేద్యం పెట్టడం, ప్రసాదం పంచటము, హారతి ఇవ్వటము, మంత్రపుష్పం చదవడము అనేటువంటిది ఈ గాయత్రి అమ్మవారిది రెండవ రోజున ప్రత్యేకత.